హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకునే వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి wagonr Zxi plus అండి. వెహికల్ వచ్చేసి చూసుకోవచ్చు, టాప్ ఎండ్ వేరియంట్. మీకు టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, one point two C C engine. Vehicle manufacture వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి నవంబర్, రిజిస్ట్రేషన్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు జనవరి రిజిస్ట్రేషన్ అండి. Karimnagar local registration, two four three number అండి. వెహికల్ నెంబర్ వచ్చేసి టోటల్ నైన్ వస్తుంది. మైలేజ్ మాత్రం ట్వంటీ ఫైవ్ మైలేజ్ వస్తుంది. మీకు ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Single owner, total genuine vehicle అండి. లోకల్లో వాళ్ళు కొత్త వెహికల్ వెళ్ళాలని, బ్రీ బ్రీజా వెహికల్కి వెళ్ళాలని ఈ వెహికల్ సేల్ చేస్తున్నారు. మన దగ్గరికి తీసుకొచ్చారు సేల్ చేయమని. ఇది కరీంనగర్లో ఉంటుంది, నియర్ టు కలెక్టరేట్ అండి వెహికల్ లొకేషన్ వచ్చేసి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ ఓనర్ దగ్గర తీసుకెళ్ళి మాట్లాడిస్తాను. వెహికల్ అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది, విత్ స్క్రాచ్లెస్గా ఉందండి. మీకు ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. కంపెనీ సీటింగ్స్ అండి టోటల్. మీకు లెదర్ మొత్తం అక్కడదే అండి, కంపెనీ నుండి వచ్చినదే. ఆరు వేల కిలోమీటర్లు చూసుకోవచ్చు, ఆరు వేల ఐదు వందల ఇరవై ఒక్క కిలోమీటర్లు. మీకు వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, Screen, reverse camera, co driver side ఇంకో ఎయిర్ బ్యాగ్ అండి. మీకు ఓన్లీ పెట్రోల్ వేరియంట్ అండి, సిఎన్జి లేదు. టాప్ ఎండ్ వేరియంట్. వెహికల్ అయితే ఎవ్రీథింగ్ ఒరిజినాలిటీ తోటి ఉంది, విత్ స్క్రాచ్లెస్గా ఉన్నదండి వెహికల్ అయితే. కొత్త వెహికల్కి వెళ్ళాలనుకున్న వారు ఈ వెహికల్ తీసుకుంటే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే ఓనర్ వేరే వెహికల్కి వెళ్ళాలన్న ఆలోచనతోటి ఈ వెహికల్ తీసేస్తున్నాడు. కరీంనగర్ అండి లొకేషన్ వచ్చేసి. మీకు అలాయ్ వీల్స్ ఉంటాయి, ఎంఆర్ఎఫ్ టైర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. చాలా బాగుంది, కొత్త వెహికలే కదా. ఎవరైనా తక్కువ వెహికల్ తిరిగిన వెహికల్ కావాలనుకున్న వారు ఈ వెహికల్కి వెళ్ళొచ్చండి. మీకు స్క్రీన్ రివర్స్ కెమెరా కూడా ఉంది. వెహికల్కి వచ్చేసి zero two four three total nine వస్తుందండి నెంబర్ వచ్చేసి. ఎవ్రీథింగ్ ఒరిజినాలిటీ తోటి ఉంది. మీకు స్క్రాచ్ కూడా ఎక్కడ కూడా లేదండి. ఇంటీరియర్ కూడా చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు మన కరీంనగర్లో అవైలబుల్ ఉంటుంది. ఓనర్ దగ్గర తీసుకు కూర్చుండబెట్టి మాట్లాడిస్తానండి. ఏడు లక్షలు చెప్తున్నాడు, నెగోషియబుల్ చేస్తానన్నాడు. వెహికల్కి లోన్ ఉంది యాక్సిస్ బ్యాంక్లో, మీకు లోన్ ట్రాన్స్ఫర్ కూడా చేయించుకోవచ్చు. ఇంట్రెస్టెడ్ పర్సన్ కాల్ చేసి రావచ్చండి. మా నంబర్స్ వచ్చేసి nine four nine four double nine zero nine five two అండి. ఇంకో నెంబర్ వచ్చేసి eight five triple zero nine three nine four two. మీకు వెహికల్ చాలా బాగుంది, కొత్త వెహికలే కదండి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇలాంటి వెహికల్స్ కావాలనుకున్న వారు రావచ్చు. ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ వాళ్ళకైతే మళ్ళీ లైఫ్ ట్యాక్స్ కట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. Thank you for watching HAMSINI CARS. Please subscribe.